Praise lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఉపవాసములు చేస్తూ ఆత్మీయ జీవితాన్ని క్రీస్తులో కొనసాగించుచున్న క్రీస్తును కలిగిన క్రైస్తవులు ఉపవాసం అనే పదములో దాగి ఉన్న 5 ఆత్మీయ అర్థాలు తప్పక తెలుసుకోవాలి. ఇంతకీ ఏమిటా ఉపవాసం అనే పదములో దాగి ఉన్న 5 ఆత్మీయ అర్థాలు అంటే, ఊ అనగా ఉపేక్షించుకునుట. ఈ విషయాలు మత్తయి సువార్త, మార్కు, లూకాలో మనం చూస్తూ ఉంటాం. ఉపేక్షించుకోవడం అంటే స్వార్థాన్ని త్యాగము చేయాలి. అదేవిధముగా తనను తాను హెచ్చించుకోవడం, తనను తాను గొప్పగా గుర్తించి ప్రవర్తించడం, నేను అనే అహాన్ని, అంతేకాకుండా దేవునికి విరోధమైన కోరికలు, ఆలోచనలను ఉపేక్షించి దేవుని కొరకే జీవించు స్థితి అయి ఉన్నది అని మనం తప్పక తెలుసుకోవాలి. అంతేకాదు, పా అనే పదాన్ని మనం చూస్తుంటాం. పా అనగా పరీక్షించుకొనుట అని మనం చూస్తుంటాం. పరీక్షించుకోవడం ఈ పదాన్ని మనం చూస్తున్నప్పుడు కీర్తనలో మనం చూస్తుంటాం, నీ కాయాసకరమైన మార్గము నా యందున్నదేమో అని అక్కడ భక్తుడు తను తాను పరీక్షించుకున్నట్లు మనం చూస్తూ ఉంటాం. గనుక దేవునికి విరోధమైన క్రియలు మనలో ఉంటే వాటిని సరిచేసుకుని దేవుడు కోరే ఆత్మీయత కొరకు మనల్ని మనం ప్రతిష్ఠించుకోవడమే పరీక్షించుకునుట అనే అర్థమునై ఉన్నది. మూడవది వాను మనం చూస్తూ ఉంటాం. వాక్యముతో సంబంధం కలిగి ఉండుట, వాక్యమును చదువుట, వాక్యమును ధ్యానించుట అయ్యున్నది. ఈ విషయాన్ని మనం చూస్తున్నప్పుడు అపోస్తుల కార్యములో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న ఒక నపుంసకుడు, ఐతోపీయుడైనటువంటి నపుంసకుడు, అతడు యెషయా గ్రంథమును చదువుటను బట్టి ఆ సందర్భంలో దేవుడు తన పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశాలు, దేవుని యొక్క చిత్తము నెరవేర్చబడినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు, ఉపవాసము అనే పదములో నాలుగవదిగా సాని మనం చూస్తూ ఉంటాం. సానగా మనలను మనం సమర్పించుకునుట, దేవునితో సహవాసమును కలిగి ఉండుటే సా యొక్క అర్థమునై ఉన్నది. అయితే సమర్పించుకోవడం అంటే సమయాన్ని దేవునికి ఇవ్వాలి. మనల్ని మనం సంపూర్ణముగా మన ప్రవర్తన అంతటి మీద అధికారాన్ని దేవునికి ఇచ్చుటై ఉన్నది. ఎప్పుడైతే ఇటువంటి స్థితిని మనం కలిగి ఉంటామో మహిమా సంబంధమైన రూపాంతర స్థితిని మనం పొందుకుంటాం, దేవుని యొక్క సమాధానాన్ని మనం పొందుకుంటాం. ఈ విషయాలు రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ఉపవాసం అనే పదములో ఐదవది మూని మనం చూస్తాం. అంటే మన జీవితాలను దేవునితో ముడిపెట్టుకున్నటే. ఇటు స్థితిని ఒక హానోకులో మనం చూస్తాం, నోవాహులో మనం చూస్తుంటాం. వారి జీవితాలు దేవునితో అద్భుతమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉండటం ద్వారా దేవుని గొప్ప ఆశీర్వాదాలు వారు అనుభవించినట్లు మనం చూస్తూ ఉంటాం. ఇది ఉపవాసం అనే పదములున్న 5 ఆత్మీయ అర్థాలై ఉన్నవి. ఆమేన్.